తిరుపతి నగరంలోని ఎమ్మార్పల్లి యూత్ హాస్టల్ గ్రౌండ్ నందు రాష్ట్ర వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం అయ్యంగార్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో చైర్మన్ సిఆర్ రాజన్ అధ్యక్షతన క్షత్రియ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జరిగింది కూటమి ప్రభుత్వ నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రాజన్ కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమానికి శ్రీకళాస్థి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుద్దిరెడ్డి మరియు టీడీపీ పాలక మండలి సభ్యులు భానుప్రకాశ్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి సభను ఉద్దేశించి ప్రసంగించారు తమ అమూల్యమైన సందేశమును పంచుకున్నారు ఈ సమావేశానికి విచ్చేసిన వణికుల క్షత్రియ ఆత్మీయ బంధువులను ఉద్దేశించి ప్రసంగించారు కార్పొరేషన్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం ప్రసంగిస్తూ వనికుల క్షత్రియులు అందరికీ కావలసిన విద్య ఆర్థిక సహాయ సహకారాలు అందించబడతాయని తెలియజేశారు వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ గా నియమిబడిన సిఆర్ గజమాలతో ఘనంగా సన్మానించారు ఈరోజు వన్నీ క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే విద్యాశాఖ గవర్నర్ నారా లోకేష్ గారికి అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అలాగే పురంధేశ్వరి మేడం గారికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల పురంధేశ్వరి మేడం గారికి అందరికీ కూడా ఈ కూటమి కూటమి ప్రభుత్వం తరఫున మా డైరెక్టర్ని మమ్మల్ని చైర్మన్గా అపాయింట్ చేసినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకు జరిగిందంటే ఈ కులంలో వృత్తులు ఎవరు ఏ రకరకాల వృత్తుల్లో ఉన్నారు అందరూ కూడా మా వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏ విధంగా ఆర్థికంగా సహాయపడుతున్న ప్రభుత్వం ప్రభుత్వం ఏ విధంగా సహాయపడగలుగుతుందో వాళ్ళ స్కీములు వాళ్ళ ద్వారా తీసుకొని మాకున్న లోపాలను సరిదిద్దుకొని ఆర్థికంగా సాంఘికంగా ముందుకు పోవడానికి కులాన్ని ముందుకు తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు మా మీద ఈ బాధ్యతనుంచారు ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తూ కులాన్ని అభివృద్ధి పరుచుకుంటూ మంచి మార్గాలను ఏర్పాటు చేసుకుంటూ సంఘంలో మా వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నిస్తామని ఇతర కులస్తులతో పోలిస్తే వాళ్ళలాగా అందరూ కూడా నీట్గా ఉండేట్టుగా తయారు చేస్తామని మా వాళ్ళందరూ కూడా తెలియజేసుకున్నాను ఈ అవకాశం ఇచ్చేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి పురంధేశ్వర మేడం గారికి మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూటమి ప్రభుత్వం చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై నారా లోకేష్